హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక శుభవార్త అయితే తెలియడం జరిగింది. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే ఎకరానికి 15,000 రూపాయలు రెండు సీజన్లు కలిపి రిలీజ్ చేస్తామని చెప్పి ప్రభుత్వం ఇక అధికారంలో వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా 7,600 కోట్ల రూపాయలు రైతు భరోసా పైసలు అనేది జమ చేశారు. ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ అయితే విధించలేదు. కానీ రైతు రుణమాఫీ చేసిన సంవత్సరంలో రైతు భరోసా వస్తుందని ఎదురు చూసాం. కానీ ఆ సంవత్సరం మొత్తం రైతు రుణమాఫీ మాత్రమే వేశారు. కానీ కొత్త సంవత్సరం వచ్చిన వెంటనే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మిగిలిపోయాయో చాలామంది ఎదురు చూస్తున్న వారందరికీ రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తూ వస్తుంది. అర్హత ఉన్న రైతులకు మాత్రమే నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతూ ఉన్నాయి. కూడా డీబీటీ పద్ధతిలో ప్రభుత్వం మార్గదర్శకాల ఆధారంగా రైతులకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది జమ చేస్తూ ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలకు మాత్రమే రిలీజ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా చాలా మందికి రైతులకు డబ్బులు అనేది జమ కాలేదని, మాకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, ప్రభుత్వం 3 ఎకరాలు, 4 ఎకరాలు ఆ పైన రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఉంది, దాంతోపాటు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రభుత్వం రిలీజ్ చేయబోతున్నారు, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు ఉంది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి 4 పథకాలు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 6,000 రూపాయలు కొత్త పథకానికి శ్రీకారం అయితే చుట్టారు కదా. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరో కీలక పథకాన్ని ప్రారంభించింది. బడుగు బలహీన అట్టడుగు వర్గాలకు సంబంధించి నిరుద్యోగ యువతకు సంబంధించి ఆర్థిక సాయం అందించడమే భాగంగా రాజీవ్ యువ వికాస్ పథకాన్ని తీసుకొచ్చిందనమాట. ఈ పథకానికి సంబంధించి ఎస్టీ, ఎస్సీ అనగా బీసీ మైనార్టీలకు, యువతకు ఆర్థిక సాయం 3 లక్షల వరకు రుణాన్ని అయితే అందించాలని, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి మార్చి 17వ తేదీ నుండి ఏప్రిల్ 5 తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకుంటారనమాట. ఆ దరఖాస్తు చేసుకునేటువంటి వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. tgobmmscgg.gov.in website. చివరి తేదీ వచ్చేసి ఏప్రిల్ 5 వరకు 2025. పరిశీలన తేదీ ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు అయితే ఉండబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు చేసుకోవడానికి వెనుకబడిన తరగతులకు చెందిన స్వయం ఉపాధి ద్వారా భారీ లబ్ధి పొందే అవకాశాలు ఉంది. ఏజ్ అనేది వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాలు అయితే అభ్యర్థులు అయితే ఉండాలి. దాంతోపాటు ఇందులో ప్రభుత్వం చెప్పినట్లుగానే గరిష్టంగా 3 లక్షల రూపాయలు అయితే అందిస్తుందన్నమాట.
ప్రభుత్వానికి సంబంధించి ఇందులో ఏమేమి సర్టిఫికేట్లు అడుగుతారు ఏందని చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి దరఖాస్తు ఫామ్లో వివరాలు సరిగ్గా నమోదు చేయాలి. ఆధార్ కార్డు, నివాస పత్రం, బ్యాంక్ ఖాతా వివరాలు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. అభ్యర్థి స్వయం ఉపాధి ప్రాజెక్టు వివరాలను అందించాలి. సబ్మిట్ బటన్ పైన క్లిక్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చెప్పినట్టుగానే ఆ రేపు అయితే ఈ పథకానికి సంబంధించి శ్రీకారం అయితే చుట్టే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. ఇందులో మూడు కేటగిరీలు అయితే ఉన్నాయి. Category 1, category 2, category 3. Category 1లో వచ్చేసి లక్ష వరకు రుణాలు అందిస్తారు. 80% రాయితీ ఉంటుంది. మిగతా 20% లబ్ధిదారులు భరించాల్సి అయితే ఉంటుంది. కేటగిరీ 2లో 2 లక్షల వరకు రుణాలు ఇస్తారు. అందులో 70% రాయితీ అయితే ఉంటుంది. ఇక 30% కట్టాల్సి అయితే ఉంటుంది. మూడో కేటగిరీకి సంబంధించి 60% రాయితీ ఉంటుంది. 3 లక్షల లోపు రుణాలు అయితే ఇస్తారనమాట. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపు 3 ఎకరాల వరకు అయితే రిలీజ్ చేశారు కదా, 3,400 కోట్లు ఇప్పటి వరకు. ఇదే చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 44 లక్షల రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేయడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం వచ్చేసి 80 లక్షల మంది ఉంటే మిగతా 36 లక్షల మంది రైతులకు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏందనేది ప్రభుత్వం అనేది మరో వారంలో అంటే చెప్పేసి రేపటి నుంచి సోమవారం అవుతుంది కాబట్టి తప్పనిసరిగా రేపు 4 ఎకరాలు ఉన్న రైతులకైతే మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. 24,000 రూపాయలు ఖాతాలు అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట వారం రోజుల్లో. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మార్చి 31వ తారీఖు అంటే 15 రోజుల సమయం ఉంది. ఈ మార్చిలో చాలా వరకు అయితే బ్యాంకు పనిదినాలు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని పథకాన్ని బంద్ చేయకూడదు అని చెప్పేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ప్రభుత్వం ఏదైతే గతంలో చేసినటువంటి ప్రభుత్వం అప్పులు తెస్తే వాటికి వడ్డీలు కట్టుకుంటూ ప్రభుత్వ పథకాలను ముందుకు తీసుకువస్తామని, ఇందుకు సంబంధించి రైతు భరోసా ప్రభుత్వం దాదాపు 9,000 కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని, ఇప్పటికే 3,400 కోట్ల రూపాయలు అనేది విడతల వారీగా డీబీటీ పద్ధతిలో జమ చేశామని, ఎవరికైనా 1, 2, 3 ఎకరాలు డబ్బులు జమ కాకపోయినా వ్యవసాయ అధికారిని సంప్రదించండి. సంబంధించి ప్రత్యేక సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశారు. జూనియర్ అసిస్టెంట్ కి బాధ్యతను అప్పగించడం జరిగింది. వారు తప్పనిసరిగా వారి సమస్యలను నివృత్తి అయితే చేస్తున్నారు. బ్యాంకుల అధికారులు ఏదైనా పొరపాటు ఇచ్చినా వాటిని సర్వ్ చేసుకున్నట్లయితే వారికి కూడా నిధులు అనేది జమ అవుతాయి అన్నమాట. జనవరి 1 తారీఖు నుంచి కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారందరికీ నిధులు అనేది ఖాతాలో అయితే మార్చిలోనే డబ్బులు జమ అవుతాయన్నారు కాబట్టి రెండో వారం అయితే దాదాపు వస్తూ ఉంది. అందరికీ అయితే నిధులు అనేది ఖాతాలో రేపు అయితే మనకు జమ కావడం అయితే జరుగుతుందండి. అందులో కూడా ఇప్పటివరకు ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారితో పాటు కొత్త వారికి కూడా నిధులు అనేది జమ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంది కాబట్టి మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయండి. రేపు మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. వచ్చిన వెంటనే అన్న మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు జమ అయిందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఇక ప్రభుత్వం మార్చి 15 తారీఖున డెడ్ లైన్ అనేది విధించుకోవడం జరిగింది. అయినప్పటికీ పథకానికి సంబంధించి ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో 72,000 మందికి ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. చాలా మంది ఇందుకు సంబంధించి మొదటి విడతలో వచ్చేసి ₹1,00,000 పెట్టుబడి పెట్టుకొని బేస్మెంట్ అయితే కట్టుకున్నారట. సో 715 కోట్ల రూపాయలు అనేది ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నట్లే. అయితే ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు అనేది కేటాయిస్తామని చెప్పి కేంద్రానికి సంబంధించి నివేదిక ఇంత దాదాపు 26 లక్షల మంది అర్హులైతే ఉన్నారని చెప్పేసి గత ప్రభుత్వం సంబంధించి దాదాపు 8 లక్షల కోట్లు అప్పు చేసిందని, వాటికి వడ్డీలు మిత్తిలే దాదాపు ఆ 1,00,000 కోట్ల వరకు అయితే మేము కట్టామని, ఇదే 1,00,000 కోట్లు నా వద్ద ఉంటే ఇక ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అందరికీ ఇచ్చేవారు, ఈ రాష్ట్రంలో పేదల ఇండ్లు అనేది ఎవరు కూడా ఉండేవారు కాదని చెప్పేసి ఇక సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు బహిరంగ సభలో అయితే పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇళ్లకు ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరిగిందండి. కాస్త ఇందిరమ్మ ఇళ్ల విషయంలో కేంద్రం నుంచి సస్పెన్షన్ అయితే కొనసాగుతుంది. మరోసారి రీసర్వే చేయాలని రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణలో 6 కేజీల సన్న బియ్యం, దాంతోపాటు పాతవి ఉన్న వాటిలోనే కొన్ని కార్డులు అయితే కట్ చేయబోతున్నారట. అది ఎలా అంటే 4 చక్రాల వాహనాలు 10 ఎకరాలు కలిగి ఉన్నవారు, ఇక ధనికంగా ఉన్న వారికి మాత్రం డబ్బులు చాలా పథకాలు అందుతున్నాయట. రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటున్నారు కాబట్టి దాదాపు 3 రకాల కార్డులు అయితే ప్రభుత్వం ఇవ్వాలని చూస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇందిరమ్మ ఇల్లు వడపోత గతంలో ఎవరైనా వచ్చినట్లయితే వారిని ఇలా గుర్తించారో, ఇప్పుడు ప్రస్తుతానికి Aadhaar card bank account link చేసినట్లయితే ఈజీగా తేలిపోతుందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్లు. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టెండర్లు అయితే పిలవడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు అదేవిధంగా స్మార్ట్ కార్డు రూపంలో 6 కేజీల సన్న బియ్యం ఇవ్వాలని ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కానుకగా ఈ పథకాన్ని ప్రభుత్వం విడతల వారీగా జిల్లాల చొప్పున అయితే ప్రారంభించాలని అప్డేట్స్ అయితే అందాయన్నమాట. నెల 19 తారీఖున మనకు బడ్జెట్ అసెంబ్లీ అయితే పట్టబోతున్నారట. రాష్ట్ర బడ్జెట్ రైతులకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాలని రైతు రుణమాఫీ చేసి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి సంవత్సరంలో 22,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు మిగిలిపోయిన పథకం Rythu Bharosa ప్రభుత్వం 50% మేర 5 ఎకరాలు ఉన్న రైతులకైతే రిలీజ్ చేయాలి. ఎందుకంటే చిన్న సన్నకారు రైతులు రాష్ట్ర వ్యాప్తంగా లెక్క వేసినా కూడా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాల వరకే ఉంటున్నారు. 5 ఎకరాలు అంటే కాస్త ధనికంగా ఉండి ఊర్లో అయినా ఎక్కడైనా కానీ కాస్త ఇది ప్రభుత్వానికి సంబంధించి వర్గంగా భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం 10 ఎకరాల వరకు సీలింగ్ విధానం విధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్ అయితే అందుతున్నాయి అనమాట. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల బట్టి మీరు తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి. దాంతోపాటు బ్లాక్ లిస్ట్ లో ఉండొద్దు అనమాట. ఆ లిస్ట్ లో పేర్లు కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా వాటిని సార్ట్అవుట్ చేసుకుంటే మీకు అకౌంట్ లో అయితే డబ్బులు అనేది నెలాఖరికి వరకు జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక భరోసా ఇచ్చే ప్రయత్నం జరిగిందండి. కూడా కంగారు పడిన అవసరం లేదని చెప్పేసి.